ఓకే, మళ్ళీ ప్రవీణ్ పగడాల విషయం గురించి మళ్ళీ మేము ముందుకు వచ్చాను. మొన్న కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది జరిగింది రాజమండ్రిలో. అది పూర్తిగా సక్సెస్ అయింది. దాంట్లో చాలా క్లియర్గా మనం చెప్పాం, ఇది హత్య అని నమ్మిన వాళ్ళు అందరూ మీరు తప్పకుండా రండి, వచ్చి కొవ్వొత్తులు వెలిగించండి అన్నారు. అది చాలామంది వెలిగిస్తూనే ఉన్నారు. ఈరోజు నిన్న కూడా వెలిగిస్తున్నారు. నిన్న ఒక తహసీల్దార్ గారు, రిటైర్డ్ తహసీల్దార్ గారి కుటుంబం విజయవాడ నుంచి స్పెషల్గా ఇక్కడి నుంచి ఒక కుటుంబం, చాలా కుటుంబాలు వచ్చి కుటుంబాలు కుటుంబాలు వచ్చి ఆ కుటుంబం అంతా కలిపి అక్కడ నేను నేను ఆ రోజున సడన్గా అక్కడికి వెళ్ళాను. వెళ్ళేటప్పటికి వాళ్ళందరూ నన్ను పట్టుకుని ఏడుస్తున్నారు, బ్రదర్ మీరు జాగ్రత్త, మీరు చాలా జాగ్రత్త, మాకు భయంగా ఉంది, ఏం చేస్తారు అని అని ఆ కొవ్వొత్తులు వెలిగించిన తర్వాత నాతో ఫోటో తీయించుకుని ఏడుస్తున్నారు. సరే, నేను అక్కడ ఎందుకు వెళ్ళానంటే, ఇక్కడికి బాడీ తీసుకొచ్చారు, ఇక్కడికి రోడ్డు మించి బాడీ తీసుకొచ్చారా, వెనక నుంచి బాడీ తీసుకొచ్చారా, వెనక నుంచి బాడీ తీసుకురావడానికి ఆస్కారం ఉందా అని చెప్పి వెళ్ళాను. పక్కాగా వెనక నుంచి బాడీ తీసుకురావచ్చు. ఎక్కడి నుంచి తీసుకురావచ్చు అంటే కేశవస్వామి కేశవ ఎమర్జెన్సీ హాస్పిటల్ నుంచి ప్రకృతి వేదిక మధ్యలో ఎక్కడి నుంచైనా ఏ కారణాన్నా దింపచ్చు. దింపి ఎక్కడైతే ప్రవీణ్ పగడాల బాడీ మనకి దొరికిందో దాని మీద మోటార్ సైకిల్ పెట్టి వెళ్ళిపోయారో దుండగులు, అక్కడ వరకు బాడీని చాలా ఈజీగా చేర్చచ్చు. అక్కడ నేను కనుక్కున్నది ఏంటంటే, ఒక మంట వేసిన మంట వేసినట్టుగా ఒకటి ఉంది, ఒక బీర్ బాటిల్ ఉంది అక్కడ. దాని తర్వాత బాడీని పడుకోబెట్టడానికి ఒక గోని సంచి లాంటిది ఉంది. ఎన్ని వీడియో తీశాను నేను, వీడియో మీకు పంపిస్తాను. చూసిన తర్వాత ఇంకా అనుమానం ఎక్కువైంది. చాలా ఈజీగా వెనక నుంచి తీసుకురావచ్చు, వెనక నుంచి బాడీని పెట్టవచ్చు. మరి పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారో లేదో నాకైతే తెలియదు, కానీ ఇది నేనైతే నేను ఎందుకన్నా మంచిదని మొన్న వెళ్ళి చూసినప్పుడు ఆ సీన్ కనపడింది.
ఇది ఖచ్చితంగా నేను ఎందువలనంటే మొదటి నుంచి నేను చెప్తున్నాను ఇది హత్య అని. దానికి తార్కాణంగానే ఇక్కడ జరిగిన వెంటనే అక్కడ బ్యాంక్ అకౌంట్ సీజ్ చేయడం, దాని తర్వాత వాళ్ళ ఆయన ల్యాప్టాప్ని పెట్టుకెళ్ళిపోవడం, ఐపాడ్ని పెట్టుకెళ్ళిపోవడం, ఐప్యాడ్ని తీసుకెళ్ళిపోవడం, ఇవన్నిటి దృష్ట్యా హత్య అంటే అవన్నీ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు కదా. తర్వాత ఇప్పటికీ కూడా post mortem report government release చేయకపోవడం, పోస్ట్ మార్టం రిపోర్టు ఇప్పటికీ రిలీజ్ చేయలేదు. తహసీల్దార్ గారికి ఇస్తే తహసీల్దార్ గారి నుంచి నేను సంపాదించి నేను మీ అందరికీ అందజేశాను. దాని మీద ఎవరిచ్చారు హర్ష కుమార్కి అని చెప్పి వాళ్ళు వాళ్ళు మళ్ళా గొల్లాలు పడ్డారు. నేను హైకోర్టులో కూడా నేను దీని మీద పిల్లేశాను. ఏమని వేశారంటే హైకోర్టులో ప్రవీణ్ పగడాల రీపోస్ట్ మార్టం చేయాలి బాడీని, రీపోస్ట్ మార్టం ఎవరితో చేయించాలంటే All India Institute of Medical Sciences కానీ దాంట్లో ఉన్న ఫారెన్సిక్స్ ఎక్స్పర్ట్స్తో, ఇండియాలో ఉన్న ఫారెన్సిక్స్ ఎక్స్పర్ట్స్తో పోస్ట్ మార్టం చేయించాలి. సెకండ్ ఉస్మానియా కానీ, గాంధీ కానీ, నిమ్స్ కానీ, అంటే I mean NIMS కానీ. ఇప్పుడు ఈ కాకుండా అవి ఫస్ట్ ప్రిఫరెన్స్ అది, తర్వాత రాదంటే ఇది. తర్వాత ఇన్వెస్టిగేషన్ సిట్టింగ్ జడ్జితో మొత్తం ఫస్ట్ నుంచి మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ చేయాలి. నాకైతే పోలీసుల మీద, పోలీస్ ఇన్వెస్టిగేషన్ మీద నమ్మకం లేదు, సిబిఐ మీద కూడా నమ్మకం లేదు. సిబిఐ మీద ఎందుకు నమ్మకం లేదని నేను చాలాసార్లు చెప్పాను మీకు. ఎందుకంటే కొకైన్ కేసు కాడి నుంచి వివేకానంద రెడ్డి కేసు వరకు ఆంధ్రప్రదేశ్లో జరిగిన కేసుల్లో సిబిఐ ఇప్పుడు దాకా ఏమీ తేల్చకుండా కొన్ని చేతులు ఎత్తేసిన సందర్భాల్లో నాకు సిబిఐ మీద కూడా నమ్మకం లేదు. ఇప్పుడు అందు గురించి నేను దీనికి పూర్తిగా సపోర్ట్ చేయమని స్టేట్ గవర్నమెంట్ని కోరుతా ఉన్నాను. అంటే సపోర్ట్ చేయమంటే నేను ఏదై ఏదైతే అడుగుతున్నానో మీకు ఎటువంటి సంబంధం లేకపోతే స్టేట్ గవర్నమెంట్కి కానీ సెంట్రల్ గవర్నమెంట్కి కానీ ఈ హత్యతో మీకు ఏమీ సంబంధం లేకపోతే నేను వేసిన కేసుకి మీరు అబ్జెక్షన్ చెప్పకుండా క్లియరెన్స్ కూడా ఇచ్చేయండి మీ ప్రభుత్వం తరపు నుంచి. దాని సెకండ్ వన్ ఏంటంటే ఇరవై నాలుగో తారీఖున ప్రవీణ్ పగడాల చనిపోయారు. ఇరవయో తారీఖు ఏప్రిల్ క్యాండిల్స్ ర్యాలీ చేసాం. చాలా స్వేచ్ఛాయుత ధోరణిలో పబ్లిక్ వచ్చారు. అదేవిధంగా మే ట్వంటీ ఫోర్త్న అదే ప్రకృతి వేదిక పక్కనున్న గ్రౌండ్స్లో మేము పబ్లిక్ మీటింగ్ ఆర్గనైజ్ చేయబోతున్నాం. ట్వంటీ ఫోర్త్ మే సాయంత్రం ఆరు గంటలకు మొత్తం అందరినీ రమ్మంటున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇది హత్యని విశ్వసిస్తున్న ప్రతి ఒక్కళ్ళు రండి. దూర ప్రాంతం వాళ్ళందరూ కూడా ట్యాక్సీలు పట్టుకుని కార్లు తెచ్చుకుని రండి. ఈ ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న ప్రతి చర్చి మెంబర్స్ కూడా చర్చి ప్రతి చర్చి ఒక్కొక్క బస్సు ఏర్పాటు చేసుకుని స్వయంగా మీకు మీరే అంటే నమ్మికున్నాళ్ళు, ఇది హత్య అని నమ్ముతున్న ప్రతి ఒక్కళ్ళు రండి. మన యొక్క విశ్వాసం ఎంత గొప్పదో తెలియజెప్దాం. ఇది హత్య అని ఇంతమంది నమ్ముతున్నాం కాబట్టి ఇది హత్యలాగా మీరు దర్యాప్తు చేయండి. ఈ హత్యలో అనుకున్న వాళ్ళందరినీ బయటికి తీయండి. దీనికి పర్మిషన్లు కూడా అడ్డు పెట్టొద్దని గవర్నమెంట్కి చెప్తున్నాను. మీరు అడ్డు పెడుతున్నారంటే మటుకు మీరు నిజాన్ని కప్పిపుచ్చడానికే అడ్డు పెడుతున్నారన్నది మేము భావించవలసి వస్తుంది. నేను ఇంకా పర్మిషన్కి లెటర్ పెట్టలేదు, ఈవేళ కానీ రేపు కానీ పెడతాను. పెట్టిన తర్వాత నేను చాలామంది దీని గురించి డిస్కస్ చేశాను, వేలాది చాలా వందలాది మందితో నేను డిస్కస్ చేశాను. మేము భాగస్వాములు అవుతాం, ఎందుకంటే మీ అందరికీ తెలుసు రాజమండ్రిలో ఉన్న విలేకరులందరికీ నేను ఎప్పుడు ప్రోగ్రాం పెట్టినా కానీ నేను ఎవరి దగ్గర కూడా చందా అన్నది తీసుకోను, ఎవరి దగ్గర డబ్బులన్నీ తీసుకోను. ఎవరన్నా బలవంతంగా వచ్చిస్తే తప్పని పరిస్థితుల్లో తీసుకుంటానేమో కానీ అది చాలా లిటిల్ అమౌంట్. నేను ఖర్చు పెట్టిన దాంట్లో వంద వంతు ఉండదు ఎవరన్నా ఇస్తే, లేకపోతే అది తీసుకోను అసలు. అందరికీ తెలుసు రాజమండ్రిలో ప్రతి ఒక్కరికి, ఏ పొలిటీషియన్ కానీ ఎవరైనా సరే హర్ష్ కుమార్ వచ్చి మా మీటింగ్ గురించి డబ్బులు తీసుకున్నాడు అన్న వాళ్ళని ఒక్కళ్ళు చూపించండి. నేను ఎంపీగా మనం సింహగర్జన పెట్టాం రెండు వేల తొమ్మిది జనవరి ఫిబ్రవరి తొమ్మిదిని పెట్టాం. దగ్గర దగ్గర ఆరు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు పబ్లిక్ వచ్చారు. ప్రతి రూపాయి కూడా నా సొంత డబ్బులు. తర్వాత మొన్న సింహగర్జన దళిత గర్జన అని పెట్టాం. దళిత గర్జన అనేటప్పటికల్లా సక్సెస్ అయింది, కానీ ఫస్ట్ మీటింగ్ అంత సక్సెస్ అవ్వలే. ఎందుకంటే మాలల సింహగర్జన అని కానీ లేకపోతే మాదిగలను పెడితే సక్సెస్ అవుతుంది. దళితులు అనేటప్పటికి అలాగ విడిపోయి ఉన్నారు కాబట్టి కొంచెం అవదు. సో నేను ఇరవై నాలుగో తారీఖున ఆ మీటింగ్కి తర్వాత ఇంకొక మీటింగ్ పెట్టాను. ఈ అప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసుకుంది. ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్స్లో కిరణ్ కుమార్ రెడ్డికి సన్మానం చేసినప్పుడు అప్పుడు కా పార్టీ చూసుకుంది. సో సప్లాన్ ఇలాగ నేను ఎప్పుడు మీటింగ్ పెట్టినా ఎవరిని చాచి అడిగే ఇది లేదు. కానీ ఈ మీటింగ్కి మేము సహకారం అందిస్తామని చెప్పి చాలామంది చెప్తున్నారు. చాలామంది అంటే అనేక అనేక అనేకమైన చోట్ల నుంచి ఫోన్లు వచ్చి చెప్తున్నారు. సో మీరు ఎవరన్నా సాయం చేయాలనుకుంటే చేయండి మీటింగ్కి. అంతేగాని తర్వాత కోర్టుకు కూడా నేను కట్టాలి, దానికి కూడా మీరు మేము కూడా షేర్ చేయడానికి ముందుకు వస్తామంటే I have no objection, చేయండి, నేను స్వాగతిస్తాను. ఎందుకంటే ఒకళ్ళ మీద కన్నా పది మందే కలుసుకుంటే ఈజీ అవుతుంది ఏ పని అన్నా సరే. సో that నేనేమి రిఫ్యూజ్ చేయను. మీరు ఇస్తే నేను తప్పకుండా దీంట్లో ఖర్చు పెట్టడానికి నేను డెఫినెట్గా మిమ్మల్ని అందరినీ కూడా స్వాగతిస్తున్నాను. కాబట్టి మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా దట్స్ అది don't mind. మీరు మట్టుకు ప్రతి ఒక్కరు ఇరవై నాలుగో తారీఖున ప్రతి చర్చ్ కూడా ఇవాళ నుంచే మీరు చర్చ్లో అనౌన్స్ చేయండి. ఇరవై నాలుగో తారీఖు మార్నింగ్ దూర ప్రాంతాలు అయితే మార్నింగ్ బయలుదేరి మధ్యాహ్నం మధ్యాహ్నం సాయంత్రం భోజనాలు కూడా ఏర్పాటు చేసుకుని ఇక్కడికి వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి. ఇక్కడ ఆరింటికి మీటింగు బిగిన్ అవుతుంది. ఆరింటికి మీటింగ్ బిగిన్ అయ్యి తొమ్మిది, తొమ్మిదిన్నర, పది వరకు ఉండడానికి ఛాన్స్ ఉంది. బహుశా తొమ్మిదింటికి క్లోజ్ చేసేస్తాం, లేకపోతే ఎనిమిదిన్నర తొమ్మిదింటికి క్లోజ్ చేస్తాం. కాబట్టి ఆరింటి వరకు ఎండల దృష్ట్యా ఆరింటి వరకు మొదలుపెట్టింది లేదు, ఆరింటికల్లా అందరూ మట్టుకు వచ్చేది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. గవర్నమెంట్కి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఖచ్చితంగా మీరు ఎవరు కూడా మా మీటింగ్కి అబ్జెక్ట్ చేయకండి. అబ్జెక్ట్ చేస్తే మటుకు, మీరు పర్మిషన్ లేకపోతే మటుకు ఖచ్చితంగా గవర్నమెంట్ ప్రమేయం ఉందని మేము అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ సంఘటన జరిగిన తర్వాత ఎక్కడా లా అండ్ ఆర్డర్ క్వశ్చన్ అన్నది రాలేదు. మొన్న కొవ్వొత్తుల ర్యాలీ జరిగినప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాలేదు. అలాగే ఇన్సిడెంట్లో సోషల్ మీడియాలో వాళ్ళని వీళ్ళని తిట్టుకుంటూ నన్ను తిట్టడం ఇవన్నీ జరుగుతున్నాయి తప్పితే ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ కూడా జరగలేదు. పాప అజయ్ బాబుని తెలంగాణలో పాస్టర్ని అరెస్ట్ చేసి తెలంగాణ గవర్నమెంట్ కూడా కొంత హెరాస్ చేసింది. నేను ముఖ్యమంత్రి గారికి కూడా లెటర్ రాయదలుచుకున్నాను అజయ్ బాబు గురించి. అన్ని కేసులు పెట్టి అంత హరాస్ చేయడం అన్నది it's not a correct. అది హైకమాండ్ దృష్టికి కూడా తీసుకెళ్తాను. ఇప్పుడు వీళ్ళంటే పాస్టర్ని నన్ను ఏదో హరాస్ చేయాలని చూస్తే, కానీ తెలంగాణ గవర్నమెంట్లో జరగని సంఘటన గురించి అజయ్ని కూడా అనడం అన్నది మంచిది కాదు. అలాగే కేఏ పాల్ గారు, అలాగే విజయ్ కుమార్ ఐఏఎస్, ఆయన కూడా, వీళ్ళిద్దరూ కూడా మన ఛానల్స్లోనూ వాటిలోనూ మాట్లాడుతూ ఉన్నారు. కేఏ పాల్ గారు అయితే మన రిట్ కూడా వేశారు, పిల్ కూడా వేశారు. సో that వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తాం మీటింగ్కి. కాబట్టి దీని మీద పోరాటం చేసి ప్రతి ఒక్కరికి వినిపిస్తే రమ్మని చెప్తాం. ఇంక దాక్కున్న వాళ్ళకైతే మనం వాళ్ళ ఇష్టం, వస్తే రావచ్చు, లేకపోతే రావచ్చు. ఎందుకంటే పోలీసుల ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళని పోలీసులు బెదిరించారు, నాకు తెలుసు. First day, second day, third day ఇక్కడికి వచ్చిన ప్రతి పాస్టర్కి ఫోన్లు వెళ్ళినాయి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి. అందరినీ దీంట్లో బెదిరించారు. నన్ను ఒక్కడనే బెదిరించలేరు కాబట్టి నన్ను ఎవరూ బెదిరించలేరు. సో that మీరు ధైర్యంగా రండి. ఎందుకంటే ఎక్కువ మంది వస్తే ఎవరిని బెదిరించగలరు, ఎవరిని బెదిరించలేరు. కొంతమంది వస్తే కొంతమందిని టార్గెట్ చేస్తారు. ప్రవీణ్ పగడాల విషయంలో నేను ఎలాగ వెనక నుంచి రావచ్చు అన్నది కూడా వీడియో మీకు షేర్ చేస్తాను, చూడండి. కావాలంటే మీరు కూడా వెళ్ళి కెమెరా పట్టుకుని వెళ్ళండి. ఆయన ఎక్కడైతే బండి పడిందో అక్కడి నుంచి రెండు దారులు ఉన్నాయి. ఇలాగా ఇటేపు నుంచి అన్నా వెనక్కి వెళ్ళిపోతుంది, ఇటేపు నుంచి అన్నా వెనక్కి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్ళిపోవచ్చు అన్నది చాలా క్లియర్గా అర్థమైపోతుంది మీకు. అంటే బాడీని తీసుకురావడానికి తుప్పలు ఉన్నాయి కదా అని అనుకోవచ్చు మనం, కానీ అది కూడా నేను చేశాను. సో that ఈ మీటింగ్కి ప్రతి ఒక్కరు సహకరించండి, ప్రతి ఒక్కరు రండి. హత్య అనుకున్న ప్రతి ఒక్కరు, ప్రతి కుటుంబం, ప్రతి ఆడ మగ అందరూ రమ్మని కోరుతూ సెలవు తీసుకుంటాను. హర్ష కుమార్ అండి, ఈ ఒక్క సమాధానం తెలిసి చాలు అనుకుంటాను. ఇప్పుడు వైకాపా ఉన్నప్పుడు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద పోరాడారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం మీద పోరాడారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, తెలుగుదేశం మీద పోరాడతాను. నేను సోషల్ మీడియాలో వార్తలు నమ్మి నన్ను క్వశ్చన్ చేయడం ఎంతవరకు సమంజసం?
ఇప్పుడు నేను ఒక పార్టీ గురించి చెప్తే మీరు వెంటనే ఇంకో పార్టీకి వెళ్ళిపోతాను అని అనుకున్నా, ఎందుకు అనుకుంటున్నారు? నేను కంపారిజన్ చేశాను. ఈ రోజున మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, స్కాలర్షిప్స్ ఇవ్వలేదండి, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదండి. మొన్న ఒక వెయ్యి కోట్లు రిలీజ్ చేశానండి, ఒక్క నా వంద కోట్లు ఎంతో రిలీజ్ చేశాను, ఒక్క నయాపైసా కాలేజీలకు రాలేదండి. తర్వాత సరే ఆయన హామీలన్నీ పెట్టిండి, పక్కన పెట్టిండి, ఏ హామీకి ఏ డబ్బులు రాలేదండి. కానీ అమరావతిలో అరవై నాలుగు వేల కోట్లు పెట్టి, వినండి సార్, అరవై నాలుగు వేల కోట్లు పెట్టి ఆయన బిల్డింగ్లు పెద్ద పెద్ద మాన్యుమెంట్స్ కడుతున్నాడండి. దానికి అరవై నాలుగు వేల కోట్లు అంటే ఆరు వేల నాలుగు వందల కోట్లు మొబిలైజేషన్ అడ్వాన్సెస్. మరి ఆ డబ్బులు కాంట్రాక్టులకు ఇచ్చే బదులు ఈ స్కాలర్షిప్లకు ఇస్తే స్కాలర్షిప్కి ఇవ్వాల్సింది మూడు నాలుగు కోట్లు ఎంతో, నాలుగు వేల కోట్లు ఎంతో, అలాగే ఆరోగ్యశ్రీకి మూడు వేల కోట్లు ఎంతో, వీటికి ఖర్చు పెట్టాలి కదండి. ఆరోగ్యశ్రీ ఎంత ఇంపార్టెంట్ అండి. వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు హాస్పిటల్ ఆపేస్తున్నారు. ఈ ఫీజు రియంబర్స్మెంటు ఒక ఇయర్ అయిపోయింది, నెక్స్ట్ ఇయర్కి వెళ్తే పిల్లలకి టీసీలు రావట్లేదు. వీటిలో ఇంత ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అండ్ హెల్తే కదా. ఎడ్యుకేషన్ హెల్త్ కన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గొప్పదా? మానవుడు సరే కనీస అవసరాలు ఏంటి? ఎడ్యుకేషన్, హెల్త్, తిండి బట్ట తర్వాత అయ్యే కదా మనకు కావాల్సినవి. దాని మీద ఖర్చు పెంచకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వెళ్తూ ఉంటుంటే మనం ఏమంటామండి? తెలుగుదేశం పాలన బాగుందని అనగలమా? నేను అదే అన్నాను. అనవసరంగా నన్ను కదిపి మళ్ళీ తిట్లెత్తున్నారు తెలుగుదేశాన్ని.
అదే సోషల్ మీడియా కానీ మీరన్నా పర్లేదు అన్నారు, మీరే చెప్పారు సార్.
కాదండి, నేను మళ్ళీ నన్ను కెలికి తెలుగుదేశాన్ని తిట్టిస్తున్నారు మీరు. మీరు తెలుగుదేశం అభిమానులాగా ఉన్నారు.
కాదు, మీరు మాట్లాడేసారండి అందరూ కూడా.
సార్, ఇరవై నాలుగో తారీఖున ఆ ప్రవీణ్ పగడాల వాళ్ళ బంధువులు కానీ, రక్త సంబంధికులు కానీ, లేకపోతే కేఏ పాల్ గారిని అందరూ ఎవరు వస్తున్నారండి?
వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తామండి, ప్రతి వాళ్ళు రావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఇన్వైట్ చేస్తాం. వస్తారో లేదో అన్నది వాళ్ళ విషయం, మనకు తెలియదు.
సార్, ప్రవీణ్ ప్రవీణ్ ప్రగడలో చనిపోయింది నిర్మానుష్య ప్రదేశం. ఆ ప్రదేశంలో ఒక బీర్ బాటిల్, ఒక గోను సంచి దొరికిందని వాటిని సాక్షిగా చూపించడం ఎంతవరకు సమంజసం?
నేనే సాక్ష్యం అని చెప్పానండి మీకు? అది నేను సాక్ష్యం అన్నాను అది కాదండి, అది నేను సాక్ష్యం అన్నానా?
మరి మీరు చెప్పింది అదే కదా. అటు వెనకాల మంచం ఉంది, అక్కడ ఒక మండేసి ఉంది, అక్కడ ఒక కాయ ఉంది. మరి మీరు చెప్పింది అదే కదా.
నేను సాక్ష్యం అని చెప్పానా?
అంటే వాటిని సాక్ష్యం చూపిస్తున్నాం. మీరు మళ్ళీ అది చెప్పాల్సిన అవసరం ఏంటి సార్?
నేను సాక్ష్యం చెప్పానా?
అది చెప్పాల్సిన అవసరం లేదు కదా.
ఏమండి సాక్ష్యం అంటే ఏంటి? సాక్ష్యం అంటే ఏంటి?
మీరు
అలాగ తీసుకురావడానికి ఆస్కారం ఉందని చెప్పాను తప్పితే సాక్ష్యం అని చెప్పలేదు.
మీరు అటు చెప్పారు కదా,
మీరు ఇలాగ రెండు దారులు ఉన్నాయి, దారుల్లో ఇలాంటివి ఉన్నాయి, అలా తీసుకురావడానికి ఆస్కారం ఉందని చెప్పాను, సాక్ష్యం అని చెప్పలేను నేను. సాక్ష్యం ఏంటి? సాక్ష్యం అనేది ఏంటంటే ఇక్కడ బాడీ ఇక్కడ దొరకగానే వాళ్ళ ఇంట్లో ల్యాప్టాప్లు సీజ్ చేయడం, ఐపాడ్లు పెట్టుకో తీసుకెళ్ళిపోవడం, అది సాక్ష్యం. ఎందుకు తీసుకెళ్లాల్సి వచ్చింది? What is the motive? పదహారో తారీఖున అతను యాంటీ కన్వర్షన్ బిల్ మీద ఆయన వాదిస్తున్నాడు కాబట్టి అతను వాదించకుండా చేయాలన్నది మోటివ్ అయ్యి ఉండొచ్చు. So that post mortem report మూడు రోజుల్లో ఇవ్వాల్సింది, పదకొండో తారీఖు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చినా కానీ పన్నెండో తారీఖు ప్రెస్ మీట్ పెట్టి పాత వీడియోలు ఈ ఏమీ మాకు సంబంధం లేదన్న వీడియోలు ఐజీఎస్పీ పెట్టి మళ్ళీ అయ్యే వీడియోలు పెట్టడం అనుమానానికి దారితీస్తూ ఉంది. ఇవి సాక్ష్యాలు. అంతేగాని నేను వెనకాల నుంచి చూసింది సాక్ష్యం ఎలా అవుతుందండి?
మీరు చేస్తున్నారు కదా
ఒక ఒకటి ఒక ఒక అలాగ ఛాన్స్ ఉంటుందేమో, మిమ్మల్ని కూడా వెళ్ళి చూడమన్నాను.
అక్కడ మళ్ళీ ఉందంటే అక్కడ ఎవరో చేసినట్టే కదా.
ఇప్పటికీ అక్కడే ఉన్నాయో లేదో తెలియదు కానీ మిమ్మల్ని కూడా అక్కడికి వెళ్ళి చూడమన్నాను.
అంటే నిర్మానుష్య ప్రదేశంలో వేసి ఉంటాయి, ప్రతి ప్రదేశం నుంచి సపరేట్ వేసి ఉంటాయి కూడా.
సో that అది అది అలాగ రావడానికి ఆస్కారం ఉందేమో అని చూడమన్నాను.
ఒకసారి చంద్రబాబుని తిట్టి మళ్ళీ విమర్శించినందుకు క్షమించమని అడగడం ఎందుకు?
అంటే నేను చంద్రబాబుని తిట్టింది ఏకవచనంలో తిట్టాను. హండ్రెడ్ పర్సెంట్ అది నేను తప్పే కిందే భావిస్తున్నాను. ఒక ముఖ్యమంత్రిని ఏకవచనంలో సంబోధించి ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నా కానీ అట్లా మాట్లాడకూడదు. అలాగని చెప్పి చంద్రబాబు విధానాలని ఎప్పుడూ సమర్థించను, ఈరోజు కూడా సమర్థించను, ఈరోజు కూడా విమర్శిస్తాను.
జగన్ కూడా ఏకవచనంతో తిట్టిన సందర్భాలు ఉన్నాయి కదా.
జగన్ జగన్ ముఖ్యమంత్రి లేనప్పుడు తిట్టాను, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా తిట్టలేదు. ముఖ్యమంత్రి లేనప్పుడు మీ ఇద్దరం కాలేజ్ కాబట్టి ఏకవచనంలో మాట్లాడుకున్నాం, అది దగ్గరే. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరినన్నా సరే, ఏ ముఖ్యమంత్రినైనా సరే, పార్టీ ప్రెసిడెంట్లైనా సరే నేను కొంచెం మర్యాదగా మాట్లాడడం అలవాటు. అది అది కొంచెం ఫ్రస్ట్రేషన్కి గురయ్యి కొంచెం కబుక్కరే ఒక ఏకవచనంతో మాట్లాడడం అన్నది నాకు నాకే ఎవరు అడగలేదు దీని మీద క్వశ్చన్, నన్ను ఎవరు అడగలేదు ఈ క్వశ్చన్, కానీ నాకు నాకే ఎంబరాసింగ్ అనిపించింది, మనసులో తొలుస్తుంది కాబట్టి చెప్పాను. కాబట్టి ఎవడో చెప్పినందుకు నేను చెప్పింది కాదు, ఇది మనస్ఫూర్తిగా చెప్పింది.
సార్, ఇప్పుడు ఈ దాడులు, మొన్న జరిగిన దాడులు, కాశ్మీర్ దాడుల మీద సోషల్ మీడియాలో రకరకాల అంటే మతం ప్రాతిపదిక మీద ఒక వాతావరణం సృష్టించబడుతుంది. దీన్ని ఎలా చూడాలి? అక్కడ కాల్చిన వాళ్ళు ముస్లింలు, రక్షించిన వాళ్ళు కూడా ముస్లిమ్స్ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి?
అంటే కాల్చిన వాడు ఖచ్చితంగా ముస్లిం అన్నది వాడు, ముస్లిం అన్న వర్డ్ పక్కన పెడితే వాడు పాకిస్తానీ వాడు. పాకిస్తానీ ముస్లిం వేరు, ఇండియన్ ముస్లిం వేరు. ప్రతి దేశంలోనూ ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు. భారతదేశంలో ముస్లిమ్స్ ఉన్నారు, భారతదేశంలో క్రైస్తవులు ఉన్నారు, భారతదేశంలో హిందువులు ఉన్నారు. అలాగే ప్రతి కంట్రీలో ముస్లిమ్స్, క్రైస్తవులు, హిందువులు అమెరికాలో ఉన్నారు. క్రిస్టియన్ కంట్రీ, అందరూ క్రిస్టియన్సే ఉంటారు. ఆ క్రిస్టియన్ కంట్రీలో మనం గుళ్ళు కట్టుకుంటే వద్దంటారా? కొన్ని దేశాలు హిందువుల మీద దాడి చేస్తున్న దేశాలు పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ హిందువులు అనేటప్పటికల్లా మైనారిటీగా ఉన్న వాళ్ళ మీద దాడి చేస్తున్నాయి. క్రిస్టియన్స్ మీద దాడి చేస్తున్నాయి, హిందువుల మీద కూడా దాడి చేస్తున్నాయి పాకిస్తాన్, బంగ్లాదేశ్. ఇప్పుడు ఇండియన్ ముస్లిమ్స్కి వచ్చేటప్పటికి ఇండియన్ ముస్లిమ్స్ నేను హైదరాబాద్లో కానీ, మొన్న సూరత్లో కానీ, లేకపోతే ప్రతి చోట కూడా ముస్లిమ్స్ ఈ పాకిస్తాన్ చేసిన దుశ్చర్యను ఖండిస్తూ ప్రతి వాళ్ళు కూడా పెద్ద పెద్ద ఊరేగింపులు జరిపారు, ర్యాలీలు జరిపారు. We are supporting India. ఎందుకంటే ఇండియాలో ఉన్నవాడికి ప్రతి వాడికి ఆ ఫీలింగ్ ఉంటుంది. మీలో కానీ నాలో కానీ ప్రతి ఒక్కళ్ళలోనూ మనవాడు చనిపోయారు రెండోడికల్లా ఎంత రక్తం మరిగిపోయింది. సో that అది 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 ఆటోమేటిక్గా వచ్చిన దేశభక్తి. ఆ దేశభక్తిని ఇది ముస్లిమ్స్కి లేదు, క్రిస్టియన్స్కి లేదు, హిందువులకు లేదు, పలానా వాళ్ళకి అనడానికి లేదు. ప్రతి ఒక్కరికి ఈ దేశంలో నివసిస్తున్న ప్రతి ఒక్కడికి అది ఉంటుంది. ఎవడో కొంతమంది టెర్రరిస్టులు ట్రైన్ చేయబడి స్లీపర్ సెల్లో ఉన్న ఎదవలకి తప్పితే తప్పిన వాళ్ళందరికీ ఆ భక్తి ఉంటుంది.
అంటే దీన్ని బీజేపీ అడ్వాంటేజ్గా తీసుకుని మతం మధ్య చిచ్చు పెట్టే పరిస్థితి తీసుకొస్తుందంటారు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా గవర్నమెంట్ను సపోర్ట్ చేయాలి. బీజేపీ ఒకవేళ వంకర చర్యలు చేసినా, వంకరగా దీన్ని నడిపినా కానీ మనం యునైట్గా ఉండాలన్నది ప్రపంచానికి కనపడాలి. అందుగురించే Congress party whole hearted support ఇచ్చింది, అన్ని పార్టీలు కూడా ఇచ్చింది. దీంట్లో ఇంకొక ఇంకొక వాదనకి తావులేదు. వాదనకి ఇప్పుడు ఖచ్చితంగా ఇంకా నేను గవర్నమెంట్ లేట్ చేస్తుంది. ఇప్పుడు సింధు జలాలను ఆపేశారు, గుడ్. సింధు జలాలను ఆపేడితే వాళ్ళకి నిన్న ఈవేళ ఇందాక భుట్టో మాజీ మంత్రి భారతదేశం రక్తం ఏరులై పారేస్తామంటున్నాడు.
ఒక మాజీ మంత్రి బలేవారి బుట్టో ఏదో పేరు ఉంది, నేను వచ్చి ముందు చూశాను. మా మనోళ్ళు చర్యలు దౌత్యపరమైన చేయడం కాదు, ఇంక యాక్షన్కి దిగాలి. ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో ఒప్పందం అయింది, ఏకపక్షంగా మనం సింధు జలాలను ఆపి మన ఇష్టం, మన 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 జనాల్ని వాళ్ళ దేశంలోకి వెళ్ళనివ్వట్లేదు. ఇప్పుడు దాకా మానవతా దృక్పథంతో మనం ప్రవహించాం, వాళ్ళకి ఆ మానవతా దృక్పథం లేదు. వాళ్ళకి ఆ మానవతా దృక్పథం లేకుండా మన టూరిస్టులని మన దే దేశంలోకి వచ్చి కాల్చి చంపేశారు. భార్య భర్త ఎదురుకుండా భార్య, భార్య ఎదురుకుండా భర్తల్ని ఇష్టానుసారంగా కాల్చి చంపేశారు. చంపేసినప్పుడు మనకెందుకు ఉండాలి? ఆఫ్ చేయడమే, ఆఫ్ చేయడం, ఇమీడియట్గా అటాక్ కూడా వెళ్ళిపోవాలి. శుభ్రంగా పూర్వ పీఓకేని కూడా ఆక్రమించేసుకోవాలి. పాక్ ఆక్రమిత కాశ్మీర్ని కూడా ఇదే టైం ఆక్రమించేసుకోవాలి.
సింధు జలాలను ఆపలేరని చెప్పి ఒక వాదన ఉంది. అంటే దాని మీద ప్రాజెక్టులు ఏం లేవు, అది ఆటోమేటిక్ వెళ్ళిపోద్ది పాకిస్తాన్.
ఏం గవర్నమెంట్ ఆలోచనలు ఎలాగున్నాయో మనకు తెలియదు కదా, మనం ఎక్స్పర్ట్స్ కాదు, మనం చూడలేదు. గవర్నమెంట్ తలుచుకుంటే ఏమన్నా చేయగలదు. ఆపాలనుకుంటే డైవర్ట్ చేయొచ్చు. డ్యాములు ఎంతసేపు కడతారు? మొత్తం అందరిని అక్కడే పెట్టి డ్యాములు కట్టినా కట్టేయగలరు. అంటే వర్షాకాలం వరదలు వచ్చినప్పుడు కొంత ప్రాబ్లం అవుతుంది.
Sir, post mortem report public document కాదు కదా, ఒక్క హర్ష కుమార్ చేతికి ఎలా వచ్చింది? పోలీసులు కూడా వెళ్ళకుండా? అంటే ఏదైనా మీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించారు అక్కడ ఎంఆర్ఓ దగ్గర?
అంటే ఒక పని చేయాలంటే
అది కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు ఆఫ్ the record ఎలా చెప్పండి మరి. మేము అడిగితే ఎవరు అన్న
అలా కాదు, ఒక పని చేయాలంటే సామ భేద దాన దండోపాయాలు ఉపయోగించాలి. మనకు అది కావాలి, వాళ్ళు ఎవరంటున్నారు. అఫీషియల్గా కాగితం పెట్టాను, కలెక్టర్ గారితో మాట్లాడాను, మాకు ప్రొసీజర్లు ఉంటాయండి అన్నారు. మరి నాకు ప్రొసీజర్లు ఉంటాయి కదా, నా ప్రొసీజర్లు నేను సంపాదించాను.
మీ ప్రొసీజర్ ఇల్లీగల్ అవుతుంది కదా మరి అప్పుడు అక్కడ గుర్తుకు
ఇల్లీగల్ అయితే కేసు పెట్టుకోమనండి, వాళ్ళు ఇవ్వకపోవడం కూడా ఇల్లీగలే. నేను అఫీషియల్గా పెట్టాను, నాకు ఇచ్చేవారు కదా.
అది కరెక్ట్ కాకపోతే పెట్టాలి.
పై ఇప్పుడు పది దాంట్లో తప్పులున్నా లేకపోతే అది కరెక్ట్ కాకపోయినా ఏమన్నా పెట్టుకోవచ్చు. పోగా పైగా ఇచ్చింది ఏంటి, వాళ్ళ తహసీల్దార్ ముద్రతో ఇచ్చారు నాకు, దాన్ని కాదనలేరు. దానివల్ల మీరు ఎక్కువగా చేశారనుకోండి, అక్కడ ఎవరిదో ఉద్యోగం పోతుంది, ఎదుగొచ్చింది పాపం మన మన మీద పడి ఎడుతుంది.
అంటే ఆ ప్రచారం బయట జరుగుతుంది.
అబ్బే ప్రచారం కాదండి, ప్రతి ఉద్యోగిని స్కాన్ చేసేసి ఫోన్లు చాలా తతంగం జరిగింది. ఆలోచన కూడా చేశారు, దొంగతనం కేసు పెడితే ఎలా ఉంటుంది. సరే, thank you.
మీ పార్టీ.